జగన్ గారు బాబాయ్ వివేకాన్ని చంపింది అవినాష్, ఆయన వెనక జగన్ గారు ఉన్నారని సునీత గారు, షర్మిల గారు చెప్పుకుంటూ తిరుగుతున్నారు కదా, ఇంతకు ప్రజలు నమ్ముతారా?
ఆంధ్ర రాజకీయాల్లో లాజిక్లు ఎవరికి అవసరం లేదు, జస్ట్ మ్యాజిక్లు సరిపోతాయి అనమాట. ఇక్కడ మ్యాజిక్ ఏంటంటే వివేకాని అవినాష్ రెడ్డి చంపాడు, ఆయన వెనక జగన్ ఉన్నాడు. మరి లాజిక్ ఏంటి? వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ ఇంట్లో కొన్ని డాక్యుమెంట్ మిస్ అయిపోయినాయి. ఆయన డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి ఈరోజు అనేక కార్లకు ఓనర్ అయిపోయాడు. ఆయనకు రెండో భార్య ఉంది. వివేకా గారు మతం కూడా మారారు. ఈ లాజిక్లు ఎవరికి అవసరం లేదు, జస్ట్ మ్యాజిక్లు సరిపోతాయి అంతే.
జగన్ గారిపై జరిగిన దాడి టీడీపీలే చేశారని వైసీపీలు కాదు కాదు వైసీపీలో కావాలని చేపించుకున్నారని టీడీపీ వాళ్ళు, ఈ రెండిట్లో ఏది నమ్మాలంటారు?
అందరూ నమస్కారం. సీఎం జగన్ గారి మీద జరిగిన రాయి దాడి టీడీపీ చేయించిందని నమ్మేవాళ్ళు ఉన్నారు, లేదు లేదు వైసీపీ కావాలని చేయించుకుంది నమ్మేవాళ్ళు ఉన్నారు అనమాట. వీళ్ళలో ఎవరు ఎక్కువ ఉన్నారనేది రేపు ఎలక్షన్ దాకా క్లారిటీ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ. ఈ లోపల నడవాల్సిన ఊహాగానాలని నడుస్తూ ఉంటాయి అన్నమాట.
ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు గారికి జైలు శిక్ష అంటాండోయ్, తెలుసా మీకు? ఇది టీడీపీ శాఖ వైసీపీ శాఖ?
ఈ తోట త్రిమూర్తులు గారి కేసు ఇప్పట్లోది కాదు, ఒక పదేళ్ల క్రితం పాదనమాట. అప్పట్లో ఆయన ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు కొంతమంది యువకులకి గుండు కొట్టించారని ఈ కేసు అనమాట. తర్వాత ఆయన టీడీపీలో జాయిన్ అవ్వటం, ఈ కేసు మాఫీ చేయాలని చూడటం చకచకా జరిగిపోయినాయి. హైకోర్టు జాప్యంతో జోక్యంతోనో ఈ కేసు మళ్ళీ రీఓపెన్ అవ్వగా ఇన్నాళ్ళకి ఆయన శిక్ష పడింది. ఇప్పుడు ఆయన వైసీపీలో ఉన్నాడు. సో ఈ పాపం టీడీపీ వైసీపీ అంటాం కంటే తోట త్రిమూర్తులదే అంటాం.
జగన్ గారిపై జరిగిన రాయిదాడిలో అధికారులు తప్పు ఉంది అని మన పవన్ కళ్యాణ్ గారు అంటున్నారండోయ్, ఇంతకు అది నిజమేనంటారా?
ఎంటైర్ ఆంధ్ర రాజకీయం మొత్తం నిట్ట నిలువుగా రెండు పాయింట్లు చెల్లిపోయింది. అందులో ఒకటి జగన్ గారే కావాలని చేయించుకున్నారని, ఇంకోటి ఏంటంటే దీని టీడీపీ పన్నిన పన్నాం కింద మారిపోయిందన్నమాట. ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు మంచి పాయింట్ మాట్లాడారు. ఇప్పుడు మన జగన్ గారి భద్రతలో కొన్ని మార్పులు చేర్పులు చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కాస్త కరెంట్ పాయింట్ ఏమో అని అనిపిస్తుంది మనకి.
చంద్రబాబు గారికి ప్రచారం చేయడానికి స్టార్ క్యాంపెయినర్స్ చాలామంది ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి సినిమా వాళ్ళు ఉన్నారు. మరి జగన్ గారికి ఉన్నారంటారా?
మన చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి స్టార్ క్యాంపెయినర్స్ ఉన్నమాట అయితే నిజమే, కానీ జగన్ గారు అయితే నేను ఇచ్చిన పథకాలే అవి తీసుకున్న ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్స్, నాకు ఎవరి మద్దతు అవసరం లేదు, ఆ ప్రజల మద్దతు అయితే తప్ప, వాళ్ళే నా శ్రీకృష్ణుడు, నేను అర్జునుడు అని ఆయన తేల్చి చెప్పాడు. కాబట్టి ఆయనకి స్టార్ క్యాంపెయినర్స్తో పని లేదని కొంతమంది మేధావులు చెబుతున్నారండి.